పరీక్ష. ఓ ఏడాది 365 రోజుల పాటు చదివిన పరీక్షకు మా ఎస్ఐ దిగిజ చదువుకుంటే ఎవని కోసం చదువుకున్నావురా అంటాడు. చదువు విలువలేదు. అట్లనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇంటర్ పరీక్షలు నడుస్తున్నాయి. ఇప్పుడు ఏ పరీక్షా కేంద్రాన్ని ఓ ఆ పక్కన గేట్ల ముంగట వాళ్ళ తల్లిదండ్రులు, బంధువులు, సార్లు, దాంతోపాటు ఇతరత్ర కనబడతారు. మరి ఇంటర్ పేపర్కు సంబంధించి లీక్ అయిందనే అనుమానాలు వస్తాయి. ఫోన్లో తీసి పంపారనే అనుమానం. పరీక్షా కేంద్రానికి వచ్చిన నిర్మల్ ఏఎస్పీ ఒకసారి చూడండి. సిబ్బంది స్క్వాడ్ మొబైల్ను స్వాధీనం, విచారణ కోసం ఠాణాకు తరలింపు. నిర్మల్ జిల్లా కడెం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం విధులు నిర్వహిస్తున్న సిబ్బంది ప్రశ్నాపత్రాన్ని ఫోటోలు తీసి బయటికి పంపి జవాబులు తయారు చేయించి కొంతమంది విద్యార్థులకు అందించారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. Kadem incharge SI Shankar, Khanapur CI Saidarao పరీక్షా కేంద్రానికి చేరుకుని నిర్మల్ ఏఎస్పీ రాజేష్ మీనాకు సమాచారం ఇచ్చిల్లు. ఇగో పేపర్ లీక్ అయింది. మా బండి సంజయ్ అన్న కావాలి ఇప్పుడు నాకు. పాపం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పేపర్ లీక్ అయినప్పుడు అమ్మమ్మ అది ఎక్కడ హనుమకొండ వరంగల్కు సంబంధించి ఆరపల్లికి సంబంధించి ఎక్కడో జరిగినప్పుడు మా బండి సంజయ్ అన్న ఎంత ఉద్యమమైన పోరాటం చేసిండు. మళ్ళీ మా బండి సంజయ్ రావాలి ఇప్పుడు. అన్నా పేపర్ లీక్ అయిందన్నా, అన్నా పేపర్ లీక్ అయిందన్నా రా అన్నా. ఇక్కడ పూర్తి స్థాయిలో మనం విద్యార్థుల భాషను నిలవాలి కదా, పేపర్ లీక్ చేస్తున్నారు. నిజాయితీగా కష్టపడి చదువుకున్న వాళ్ళకి అన్యాయం జరుగుతున్నది. రేపు పొద్దుగాల వాళ్ళు అధిక ఏదైనా ప్రభుత్వ కొలువు చేస్తే ఇంతకుముందు మా ఎస్ఐ మాట్లాడింది కదా, ఎందుకురా చదువుకున్నావు అనే కాడికి వస్తుందన్న, రా అన్న జర ప్లీజ్ బండి సంజయ్ అన్న దండం పెడతా రావే బాంచన్, ఈరోజు పేపర్ లీక్ అయిపోతున్నా అన్న రా అన్న, నువ్వు పోరాటం చేస్తేనే ఇది ఓ దశకు వస్తుంది, ఓ దశ దిశని మారుస్తుంది. పదవులు వచ్చిన తర్వాత కథం జాడపత్తలేరండి తెలంగాణలో. ఇక SLBC ప్రమాదం, ఇది నేను ఆల్రెడీ నిన్న చెప్పిన, ఈరోజు హైలైట్ కావచ్చు కానీ నేను ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి స్థాయిలో SLBCకి సంబంధించిన ప్రమాదం. ఇగో SLBC ప్రమాదంలో బ్రిటిష్ రేవంత్ రెడ్డి ఆ మంత్రి అరెస్టు తప్పదా అని చెప్పిన ఈ వీడియో 18 నిమిషాలు ఉంటుంది, ఇది ఖచ్చితంగా చూడుర్రి. ఎందుకంటే SLBCకి సంబంధించిన ప్రమాదం ఆల్రెడీ ఆంబర్గ్ అనే నివేదిక ఇచ్చింది 2020లో. ఏమని చెప్పింది అంటే 13.88 మీటర్ల నుంచి అక్కడ ప్రమాదం జరిగిపోతుంది, అంటే పైనుండి పెచ్చులు ఊడడం కానీ నీటి ఊట రావడం కానీ కూలడం కానీ జరుగుతుంది. 13.91 కాడ ప్రమాద తీవ్రమైన హెచ్చరిక ఉంది, అక్కడ మన మానవరహితంగా పనిచేయాలి, రోబోలు పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ నివేదికను ఏది చాలా మంది నివేదిక కూడా అందిస్తే జేపీ కంపెనీ దాన్ని పట్టించుకోకపోవడంతో పాటు ఇదే విషయానికి సంబంధించిన మంత్రిత్వ శాఖకు సంబంధించి వీళ్ళు చదివారా దాన్ని సమర్పించారా అని ఆ శాఖకు సంబంధించిన అధికారిని ఒకరిని ఆరా తీస్తే చదివినట్టున్నా గుర్తులేదు అనే సమాధానం వచ్చింది. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే ఈ SLBC ప్రమాదం అనేది ప్రభుత్వ తప్పిదం, అక్షరాల ప్రభుత్వం చేసిన తప్పిదం, ఇది వాస్తవమైన విషయం. ఎవరు అవునన్నా కాదన్న విషయం. 11 రోజులైతాంది కనీసం ఇక మాట్లాడి వేస్ట్. ప్రభుత్వాన్ని ఇంకేమంటారండి, ఏం మాట్లాడతారు చెప్పుర్రి, ఇంకేం మాట్లాడతారో మీరే ఆలోచించరు. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుంది మీరే ఆలోచించుకోరు. ఇక.